బాబు బాగా ఏడుస్తూ నీరసంగా ఉండడంతో కావ్య భయపడి బాబుని ఎత్తుకొని కిందికి వచ్చేస్తూ ఉంటుంది. అప్పుడు అక్కడికి రాగానే ఏమైంది బాబుకు అని చెప్పేసి అందరూ పరిగెత్తుకుంటూ వస్తారు. అక్కడ ఉన్న రుద్రాణి అయితే బాగా జ్వరంగా కూడా ఉంది అమ్మా అని చెప్పేసి చిట్టికి చెబుతూ ఉంటుంది. అప్పుడు ఇంకా అక్కడే ఉన్న సుభాష్ అయితే ఇలా అంటూ ఉంటాడు, మరి ఎందుకు ఆలస్యం చేస్తున్నారు, వెంటనే హాస్పిటల్కి తీసుకెళ్దాం పదండి అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఇక రాజ్ కావ్య కలిసి ఆ బాబుని తీసుకొని ఇంకా హాస్పిటల్కి అయితే వెళ్తూ ఉంటారు. వాళ్ళిద్దరూ హాస్పిటల్కి వెళ్ళడం చూసి కుటుంబ సభ్యులంతా ఇంకా బాధపడుతూ ఉంటారు, బాబుకి ఎలా ఉంటుందో అని చెప్పేసి. ఇక హాస్పిటల్కి వెళ్ళగానే అక్కడ డాక్టరు ఆ బాబుని చూసి వెంటనే ఇలా అంటూ ఉంటుంది, ఇంకా ఈ బాబుకి తల్లి కావాలి, తల్లి స్పర్శ కావాలి, తన తల్లికి అప్పగిస్తేనే ఈ బాబు క్షేమంగా ఉంటాడు, ఎందుకంటే తన ఒళ్ళో పడుకొని తన పాలు తాగితేనే తప్ప బాబు కోలుకోడు అని చెప్పేసి చెబుతూ ఉంటారు. మీరు ఏం చేసినా ప్రయోజనం ఉండదు, దానికి ఒకటే మార్గం, తన తల్లి దగ్గరికి బాబుని చేర్చడం అనగానే ఇంకా రాజు అయితే షాక్ అయిపోయి అలా చూస్తూ ఉండిపోతాడు. డాక్టర్ చెప్పే మాటలు వింటూ తన గుండె పగిలిపోతూ ఉంటుంది. ఎందుకంటే ఆ బాబుని కన్న తల్లి వెన్నెల చనిపోయింది కాబట్టి ఇంకా ఆ బాబుని ఆ తల్లి దగ్గరికి ఏ విధంగా చేర్చగలను అని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు. ఇక్కడ కావ్య కూడా నిజం తెలుసుకుంది కాబట్టి ఇంకా ఏం చేయలేక అలా చూస్తూ ఉండిపోతుంది. ఆ బాబుని ఏ విధంగా కాపాడుకోవాలి, ఎలా కాపాడుకోవాలి అని చెప్పేసి ఆ ఇద్దరు భార్యాభర్తలు కన్నీరు మున్నీరు అవుతూ ఉంటారు. ఇంకా బాబుని కాపాడుకోవడం కోసం కావ్య ఏ విధమైన త్యాగం చేస్తుందో అనేది నెక్స్ట్ సీన్లో చూద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please do subscribe. Thank you for watching friends.